గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి జన సైనికుల ఐక్యత. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. మహిళలు కూడా అందరూ ఫోటో తీసుకో.
అందరికీ నమస్కారం.
నీ ఉపన్యాసం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
జై పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
ఓకే, ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, ఫోటో సెషన్ ఇది. మళ్ళీ మళ్ళీ ఇస్తాను నీకు అవకాశం, అప్పుడు నువ్వు మాట్లాడు.
నమస్కారం. ఈరోజు జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో వేములపాటి అజయ్ కుమార్ గారు, టిడ్కో చైర్మన్ గారి గారి సారథ్యంలో కోవూరు, సర్వేపల్లి నియోజకవర్గాల నీటి సంఘాలలో ఎన్నికైనటువంటి నాయకులకు ఈరోజు సన్మాన కార్యక్రమం జరిపిస్తున్నాము పార్టీ తరఫున. నీటి సంఘాల్లో ప్రతి ఒక్కరు కూడా రైతే రాజు అనే నినాదంతో గెలిచిన వాళ్ళు అందరూ కూడా వ్యవసాయంలో అభివృద్ధి చెందేదానికి పంచాయతీలలో కూడా మన సామర్థ్యం పెంచుకొని రాబోయే రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లు అయితేనేమండి అందరికీ కూడా మనం తోడ్పాటుగా ఉండాలి. ఈరోజు బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి ప్రభుత్వంలో అందరూ జిల్లాలో కూడా విజయ దుందుబి మోగించడం జరిగింది. నీటి సంఘాల్లో ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వం వైపు చూస్తున్నారు.
ఈరోజు ప్రజలు కూడా తీర్పు ఇచ్చారంటే ఇది అద్భుతమైన తీర్పు. ప్రజలకి కూడా ఒక నమ్మకం అనేది ఏర్పడింది. వీళ్ళు చేయగల సమర్థులని కూడా ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో పంచాయతీలని డెవలప్ చేసి పంచాయతీ రాజ్య వ్యవస్థనే వాళ్ళకి అన్ని విధాల సౌకర్యాలు కలిగేటట్టు నిర్ణయించాలని చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం రైతులకి నిలబడి, రైతుల తరఫున నిలబడి రైతులకి సామర్థ్యాన్ని పెంచి వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ చేయగల సమర్థం గత ప్రభుత్వంలో అయితే రైతే రైతుకి నిర్విరామం అయిపోయింది. ఈ ప్రభుత్వంలో రైతే రాజుగా నిరూపించాలని మా నాయకులు నిర్ణయించుకున్నారు. కూటమి ప్రభుత్వం ఈరోజు ఆ నిర్ణయం తీసుకుంది. అందువల్ల అందరం కూడా నీటి సంఘాల నాయకులందరికీ కూడా ఈరోజు జిల్లా జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో సన్మానించడం జరుగుతుంది. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు చప్పిడి శ్రీనివాసులు రెడ్డి, కోవూరు కాన్స్టిట్యున్సీ బీఓసి. ఈరోజు ఈ నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆఫీసులో మా టిడ్కో చైర్మన్ అయిన వేములపాటి అజయ్ గారి ఆదేశాల మేరకు మాకు కూటమి ప్రభుత్వం సహకరించిన ఈ నీటి సంఘాల ఎలక్షన్కి సంబంధించి ఎన్నికైన మా నాయకులకి సన్మానం చేయమని చేయడం చే జరుగుతుంది. ఇది కూటమి ప్రభుత్వం మాకిచ్చిన గౌరవం పైనుంచి మా పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పర్సంటేజ్ ప్రకారం మాకు వాళ్ళు నేమ్స్ ఇవ్వమని చెప్పి చెప్పి ఇచ్చిన దానికి ఈరోజు మాకు తగు న్యాయం జరిగిన దానికి కూటమి ప్రభుత్వానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మాకు ప్రతి దేంట్లో కూడా ఇలాగే సహకరిస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా ప్రజల కోసమే పనిచేస్తుందని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ మా పార్టీ ఎప్పుడు కూడా ప్రజలకు అండదండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.